భయ్యా, మా ఇంట్లో ఫంక్షన్ ఉంటే చాలా రకాల స్వీట్ అండ్ హాట్ ఐటమ్స్ కోసం మన చీరాలలోని మంచి షాప్ కోసం వెతుకుతుంటే అప్పుడే మా ఫ్రెండ్ ఈ Sri Shanmukha Ghee Home Foods గురించి చెప్పాడు. ఇక్కడ టేస్ట్ సూపర్, ప్రైస్ తక్కువ, క్వాలిటీ మైండ్ బ్లోయింగ్ అంటే వెంటనే వచ్చేసాను భయ్యా. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. ఈ షాప్ లో అడుగు పెట్టానో లేదో ఘీ స్మెల్, హల్వా అరోమా, ఆ ట్రెడిషనల్ వైబ్ చూసి ఇన్స్టెంట్ హోమ్ ఫీలింగ్ వచ్చింది భయ్యా. ఇక్కడ అనేక రకాల స్వీట్స్ అండ్ హాట్ ఐటమ్స్, అలానే కాజు ఐటమ్స్ అన్ని ఒకే చోట దొరుకుతున్నాయి. ఈయనేనండి మన లక్ష్మీ టీచర్ గారి అబ్బాయి సున్నుండాలు ప్రసాద్. గత ముప్పై సంవత్సరాలుగా నేతి జీడిపప్పు సున్నుండాలు, బెల్లం సున్నుండాలు, షుగర్ ఫ్రీ సున్నుండాలు, ఇలా అనేక రకాల హోమ్ ఫుడ్ ఐటమ్స్ చేస్తూ మన చీరాలలో టేస్ట్ కి బ్రాండ్ లా మారిపోయారు. కొన్ని రోజుల క్రితం అదే క్వాలిటీ, అదే లవ్, అదే ట్రెడిషన్ తో ఈ షణ్ముఖ ఘీ హోమ్ ఫుడ్ షాప్ ని ఓపెన్ చేశారు భయ్యా. ఈ షాప్ లో ఉన్న వెరైటీ ఐటమ్స్ చూస్తే షాక్ అవ్వాల్సిందే కన్ఫామ్ గా. Laddu, halwa, Mysore pak, mango halwa, kiwi halwa, dry fruits halwa, khoa items, kaju items, date delight, kaju delight, gulab chikki, black halwa. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని రకాల స్వీట్ అండ్ హాట్ ఐటమ్స్ అన్ని ఒకే చోట్ల దొరుకుతున్నాయి. ఈ స్వీట్స్ లో షుగర్ మాత్రమే కాదు భయ్యా, మన లక్ష్మీ టీచర్ గారి థర్టీ ఇయర్స్ లవ్ బ్లెండ్ అయ్యింది. ఇక్కడ taste top class, quality high class, కానీ ప్రైస్ మాత్రం మాస్ క్లాస్. భయ్యా, మీకు బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఏంటో తెలుసా? ఇప్పటి వరకు మన చీరాలలో ఎన్నడూ లేని విధంగా Sri Shanmukha Ghee Home Foods వారైతే మూడు వందల పైన పర్చేస్ చేస్తే ఈ షాప్ నుండి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. అవును భయ్యా, మీరు విన్నది నిజమే. వీళ్ళ దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్స్ ని మంచి గిఫ్ట్ ఇచ్చి స్మైల్ తో పంపిస్తున్నారు భయ్యో. ఈ షాప్ గురించి ఇంకొక హైలైట్ ఏంటి అంటే ఇక్కడ పూతరేకులు కూడా వాళ్ళ ఇంట్లోనే ఓన్ గా తయారు చేస్తారంట. ప్యూర్ పేపర్ థిన్ లేయర్ తో హండ్రెడ్ పర్సెంట్ హైజెనిక్ ఎన్విరాన్మెంట్ లో ఘీ, బెల్లం, డ్రై ఫ్రూట్స్ తో ప్రిపేర్ చేస్తారు. ఈ పూతరేకులు తింటుంటే టేస్ట్ ఉంది భయ్యా, ప్యూర్ homemade taste లాగే ఉంది. వీళ్ళ దగ్గర ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది. మీ ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ అయినా, ఫెస్టివల్స్ లేదా సెలబ్రేషన్స్ ప్లాన్ చేస్తే మీకు కావాల్సిన ఐటమ్ వీళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకుంటే వీళ్ళే ఇన్స్టెంట్ గా సప్లై కూడా చేస్తుంటారంట. ఇంకా వెంటనే లేట్ చేయకుండా home made touch, pure ghee fragrance, తక్కువ ప్రైస్, మంచి రిటర్న్ గిఫ్ట్ తో Sri Shanmukha Ghee Home Foods ని అయితే విజిట్ చేయండి. ఈ షాప్ లొకేషన్ వచ్చేసి మన చీరాలలో ఉన్న రెడ్డి గారి మేడ దగ్గర విజయ గణపతి అపార్ట్మెంట్స్ పక్కనే ఉంటుంది. ఈ షాప్ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే టేస్ట్ కి ట్రస్ట్ యాడ్ అయ్యే ఒకే చోటు అదే Sri Shanmukha ghee home food shop. Follow కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే మిస్ అయిపోతారు.